ఈ పొట్టోడు ఎప్పుడు పనిలో ఉన్నప్పుడే ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నారు సార్?
ఎక్కడుంటే నీకెందుకురా, చెప్పింది చెయ్యి. వాళ్ళు ఎట్ ఎనీ టైం ఫ్లాట్స్కి రావచ్చు.
ఆ పక్కనే ఉంటారు సార్, పది నిమిషాల్లో వచ్చేస్తారు.
ఆ విషయం నీకెలా తెలుసురా?
అంటే సార్ అది అంటే మీరే చెప్పారు కదా సార్. ఇంతకీ ఎలా వస్తారు సార్?
రేయ్, ఈ బ్రహ్మి ప్లాన్ వర్కౌట్ అయిందిరా. శృతితో మాట్లాడిస్తానని జ్యోతిలక్ష్మికి చెప్పారు. అలర్ట్ గా ఉండండి, రాగానే నాకు ఫోన్ చేయాలి.
తప్పకుండా సార్, మీరు వచ్చేదాకా ఉండమని చెప్తాను.
ఓ పని చేయరా, మందు కూడా పెట్టి తాగుతూ కూర్చుంటారు. ముగ్గురున్నారు కదా, వాళ్ళ పట్టుకొని ఫోన్ చేయండి రా.
ఎవరిని వాళ్ళు ఎలా పట్టుకుంటారు సార్?
ఏం మాట్లాడుతున్నావురా?
అంటే సార్ అది సార్ యాక్చువల్లీ బాగా కన్ఫ్యూజన్ గా ఉంది సార్.
మీరే నాకు అర్థం కావట్లేదురా. వాళ్ళు రాగానే వాళ్ళని పట్టుకుని నాకు ఫోన్ చేయండి. Okay?
Okay sir, bye sir.
అరే ఈరోజు యాదోడు తేలాలరా.
నా నేను చూసుకుంటాను కదా.
రే వెంకట్, బ్రహ్మి ఫోన్ చేశారు తెలుసా?
రే తెలుసురా బాబు.
ఏ అది ఎక్కడ రా?
పైన ఉందన్నా.
అరే వెంకట్, నువ్వు కెమెరా రెడీ చేయి. అరే విద్యు, నా వెంబడి రారా.
వెళ్ళరా బాబు, వెళ్ళు.
అరే తొందర రాబే.
వస్తున్నా
అబ్బబ్బబ్బా, చెయ్యదులరా గుండోడా.
నువ్వే రావే.
అన్న. అన్న అన్న మెల్లిగా పట్టుకో అన్న, పాపం అన్న. అన్న
నువ్వు మనిషివా రాక్షసుడివా? అబ్బబ్బా అబ్బబ్బా.
ఏం జరుగుతుందన్న ఇక్కడ?
ఏ కట్బే,
ఇదేంటి ఇప్పుడు దాకా మనం ఫ్రెండ్స్ అనుకున్నాం, పాటలు పాడుకున్నాం, మళ్ళీ కట్లేంటి?
మాట్లాడకు, చెప్పింది చెయ్యి.
రే Camera ready.
ఏంటి బావా, హీరోయిన్ చేతిలో ఉంది కదా అని సినిమా తీస్తున్నారా?
అవును రైట్, షార్ట్ ఫిల్మ్, నువ్వు హీరో.
నేను హీరోనా?
చి చి, నీ మొహం చూసుకున్నావా? నువ్వు హీరో ఏంటి? నాకు తనైతే ఓకే.
ఏంటి వీడా? అమ్మో గుడు నీకు పడిపోయిందట్రా.
ఏ నన్ను మాట్లాడిస్తారా? శృతి, నేను చెప్పించే కెమెరాను చూసి మాట్లాడు. రేపే నేను వదిలేస్తాను, ఓకేనా?
రేపే వదిలేస్తారా?
యా ప్రామిస్.
నిజంగా? సరే, నువ్వు డైరెక్టర్ వా? లుక్ ఎటు
లుక్ ఏంట్రా?
గ్యాప్ వచ్చింది కదా బా, మర్చిపోయి ఉంటది కదా శృతి.
చి, కెమెరాలోకి చెప్తానులే, ఏం చెప్పాలో చెప్పు.
ఏంలే, వీళ్ళు నన్ను కిడ్నాప్ చేశారు, నన్ను హింసిస్తున్నారు, నన్ను చంపేస్తారేమో, నాకు చాలా భయం వేస్తుంది, అర్జెంట్కి వీళ్ళు అడిగిన పది కోట్లు వీళ్ళకి ఇచ్చేయమ్మా అని చెప్పారు.
ఓకే, ఏడుస్తూ చెప్పాలి అంతే కదా? రెడీ.
చెప్పు.
యాక్షన్ చెప్పా?
అదేంటి శృతి, నీకు యాక్షన్ రాదా?
డైరెక్టర్ అన్నాక యాక్షన్ చెప్పాలయ్యా బాబు.
చెప్పాలంటే ఈడికి వచ్చేటాలుగా శృతి.
రే నన్ను చెప్పనిస్తావా? శృతి యాక్షన్.
అమ్మా, వీళ్ళు నన్ను హింసిస్తున్నారమ్మా, చంపేసేటట్టున్నారమ్మా, భయం వేస్తుంది మమ్మీ.
అమ్మో
వీళ్ళు అడిగిన డబ్బులు ఇచ్చే మమ్మీ.
నేను చెప్పింది యాక్షన్, ఓవర్ యాక్షన్ కాదు.
వన్ మోరా?
చూ శృతి, నువ్వు చెప్తుంటే వాళ్ళు భయపడాలి, అయ్యో ఏదో అయిపోతుందని ఫీల్ అవ్వాలి. ఓకే, అర్థమైందా? ఓకే
ఓకే రెడీ.
చెప్పు.
అమ్మా, వీళ్ళు నన్ను భయపెడుతున్నారు మమ్మీ, వీళ్ళు నన్ను చంపేస్తారని భయం వేస్తుందమ్మా. వీళ్ళు అడిగిన పది కోట్లు ఇచ్చే మమ్మీ, ఇచ్చే. భయపడ్డారా?
ఇప్పుడు చెప్తుంది చూడు, చెప్పు.
ఇచ్చేయమ్మా, వీళ్ళు నన్ను చంపేసేటట్టున్నారు. డబ్బు కోసం ఏమైనా చేస్తారు. మన చుట్టూ మంచి వాళ్ళు ఎవరు లేరమ్మా, మనుషులు ఉన్నారంతే. భయం వేస్తుంది మమ్మీ, ఇచ్చేయమ్మా. హలో,
బాగుందా? పనికొస్తానా? సీడీ సరిపోతే చెప్పు, బాడీ పంపిస్తాను.
అసలు మనుషులారా మీరు?
నీ కూతురు సర్టిఫికేట్ ఇచ్చిందిగా, మనుషులమే. ఖర్చుల కోసం హత్యలు చేసే జాతిది ఒకటే.
మీకు అక్క చెల్లెలు లేరురా?
వాళ్ళకు కూడా ఖర్చులుంటాయిగా.
సరే, పది కోట్లేగా, ఎక్కడివ్వాలి?
ఇది కరెక్ట్ క్వశ్చన్. ఎప్పుడు, ఎక్కడ, ఎలా, రేపు చెప్తాను, వెయిట్ చేయి.
రేపటితో కోటీశ్వరులం.
యా, ఇప్పుడు వస్తాను.
నేనొస్తా.
హలో, నేనే కాటన్ గారితో పని అయిపోయింది. రేపు డబ్బు వచ్చేస్తుంది, పది కోట్లు. ఎస్కేప్ అయిపోదాం. అదంతా నాకు వదిలే, నేను చూసుకుంటాను కదా. యా సరే, వాడు నా కోసం బయట వెయిట్ చేస్తున్నాడు, మళ్ళీ మాట్లాడతాను. బాయ్. అన్నా పోదామా?
చాలాసేపు పోసినట్టున్నావు.
అది క్లైమేట్ కొంచెం కూల్గా ఉంది కదా, సో
పైకలా కనపడుతుంది అంతే, లోపల హీట్ అదురుద్ది.
కదా. పద.
నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తా.
సరే, నువ్వు దిగుతేనే వెళ్తా. సీయోనా, బాయ్.
ఓ.
ఏ విజు, రారా భోంచేద్దాం.
నాకొద్దు.
తినేసావా?
శృతి తినలా.
ఏ
పొద్దునే చపాతీ తిందిగా, చాలా అనుకుందా ఏమో. నువ్వు తినలేదా?
నువ్వా? నువ్వేంట్రా?
సార్ సారీ సార్, నువ్వు మీరు తినలేదా సార్?
శృతి మన ఫ్లాట్ లో ఉన్నట్టు ఇక్కడ పోలీసులకు తెలిసిపోయిందిరా.
అవునా
వాళ్ళు ఆల్రెడీ బయలుదేరిపోయారురా. ఇమీడియట్ గా దాన్ని తీసుకుని ఎటో ఒకటి పారిపోడురా.
బావా? ఓరే బావా, ఎక్కడ?
శృతి,
బావా బావా, శృతి ఇక్కడ ఉన్నాడు, పోలీసులు తెలిసిపోయిందట్రా.
ఏంటి నువ్వు అనేది?
పొట్టాడు ఫోన్ చేశాడు.
శృతి, శృతి, శృతి,
శృతి శృతి,
ఏంటి ఆ ఎందుకు తోస్తున్నారు?
లోపల లోపల పట్టుకోరా పట్టుకోరా బావా, నువ్వు
అరే ముందెళ్ళి బుర్కా తీసుకురా, తొందర బుర్కా తీసుకురా, పోలీసులు వస్తున్నారు
ఎక్కడికి వెళ్ళాలి? నేనెందుకు వేసుకోవాలి?
వెంకట పట్టుకో.
పోలీస్!
బాబోయ్. రే ప్లాస్టర్ వేసిరా తొందరగా, చేతులు కట్టు, దాంతో చేతులు కట్టు.
అమ్మా,
ఏయ్ సైలెంట్ గుడ్డు, నోర్ని.
బయట ఎవరైనా ఉన్నారేమో చూడు.
ఓకేరా. ఎవరు లేరు బావా. పోనీరా పోనీరా బావా. పోనీరా పోలీసులు వచ్చేస్తున్నారా? పోనీరా వచ్చేస్తున్నారా? పోనీరా బావా, పోనీరా. అమ్మయ్యా, మొత్తానికి పోలీసుల నుంచి తప్పించుకున్నావురా. రేపు త్వరగా వెళ్ళరా, మళ్ళీ వస్తారేమో.
ఎక్కడికి వెళ్ళిపోయావునా? పోలీసులకు అడ్రస్ తెలిసిపోయింది, అందుకే దాన్ని షిఫ్ట్ చేస్తున్నాం. రా అన్నా వెళ్దాం.
రేయ్, నిజం చెప్పురా, దాన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
<laughs> ఏం మాట్లాడుతున్నావు అన్నా?
నువ్వు ఫోన్లో మాట్లాడింది అంతా విన్నాను రా. కాటం రాస్తూనే గేమ్స్ ఆడతారా?
అది కాదా నన్న మాట విను. అన్నా నేను చెప్పేది విను. అన్నా నా మాట విను.
వీళ్ళు ఎందుకు కొట్టుకుంటారు అసలు? ఆగన్నా, ఏమైందన్నా? ఎందుకు కొట్టుకుంటారు? అన్నా అన్నా అన్నా.
అన్నా నేను చెప్పేది విను. అన్నా నా మాట వినమన్నా. అన్నా నా మాట వినన్నా. అన్నా నేను చెప్పేది వినన్నా.
ఎవరితోరా మాట్లాడావు? ఎవడాడు?
నాతోటేరా. హలో, చెప్పు.
నేనే కాటన్ గారితో పని అయిపోయింది, రేపు డబ్బు వచ్చేస్తుంది, పది కోట్లు. ఎస్కేప్ అయిపోదాం.
అమ్మకి చెప్పే అబద్ధం ఎప్పుడూ వర్కౌట్ అవుతుంది, కానీ ఆ కాటన్ గాడిని ఎలా తప్పించాలో చూసుకో.
అదంతా నాకు వదిలే, నేను చూసుకుంటాను కదా.
అంటే వీటికి ముందే తెలుసా?
తను నా బాయ్ ఫ్రెండ్.
ఎవరు యాక్షన్ చెప్పుకుని ఇంత బాగా యాక్టింగ్ చేసావే?
ఎమోషన్ కి కనెక్ట్ అయితే ఎవడు యాక్షన్ చెప్పక్కర్లేదురా దేడ్ దిమాక్.
రే విజు, రారా.